నన్ను తీసేవమ్మా.
నిన్ను ఎవడు రమ్మన్నారు? రే రాక్స్, ఇదిగో. ఏది బిస్కెట్? నీకేమను పో. డాడీ ఏం తీసుకెళ్ళా అటు, నా కాడుందిరా. బిస్కెట్ కావాలనా? ఆ? బిస్కెట్ కావాలా? ఇస్తుందా? అలిగాడు. పో, వెళ్ళావుగా. చూడు, నువ్వు పెట్టలేదంట, నీ సాయే చూస్తుంది.
హాస్పిటల్ పాపం మనకి.
బిస్కెట్కి వాడికి ఎంత లంకో. బిస్కెట్లు తినకపోతే వాడికి ఆడలేంది, ఇదంతా అయిపోద్ది. డాడీ రంగాల్లో బిస్కెట్లు వేసేయాలా నీకు? ఆ, ఎగురుకుంటా పోతున్నా. ఆ క్లాత్ చూడు, ఎ- ఎక్కడ ఎత్తుకొచ్చావు? యా, నా చేయి కూడా తినేస్తావేమరా? నైట్ వస్తా తీసుకొస్తాడనమాట బిస్కెట్లు. వేయాల, అయ్యపోతే ఒప్పుకోదు. ఇంకలేవు పో, ఇంక చాలు, అవి నాకు కావాలా. ఏ రాక్స్, ఇంకలేవు పో, నేను
కదా.
అదిగో ఇంకండి, అట్లా వేయాలన్నమాట. ఆడు గిన్నెలో వేస్తే అప్పుడు తింటాడు.